నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం మొగల్మడ్క గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ యువ నేతలు దాబండ వెంకటేష్ గారు, అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన 30 మంది యువకులు, కాంగ్రెస్ నాయకులు, రైతులు BRSలో చేరారు. నారాయణపేట మాజీ ఎమ్మెల్యే ఎస్ఆర్ రెడ్డి వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన సందర్భంగా దాంబండ వెంకటేష్, అనిల్ కుమార్ గౌడ్ తదితరులు మాట్లాడుతూ ఏడాది కాలంలోనే రేవంత్ పాలనపై విసుగొచ్చిందని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో BRS పార్టీని గెలిపించే దిశగా పనిచేస్తామని నేతలు పేర్కొన్నారు. 6 గ్యారంటీల పేరుతో అన్ని వర్గాల ప్రజలను రేవంత్ రెడ్డి మోసం చేశారని వారు ధ్వజమెత్తారు.
మరియు కొత్త సంవత్సర ఉగాది సందర్భంగా మన గ్రామంలో ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మరియు ప్రత్యేకంగా మన గ్రామ యువకులు మరియు పెద్ద ఎత్తున మరియు మన గ్రామ ముదిరాజు ముద్దుబిడ్డ అయినటువంటి వెంకటప్ప గారు మరియు మరి అంజప్ప గారు మరియు హుసేన్ తమ్ముడు గారు మరియు మహిపాల్ గారు, భీములు గారు, మరి అదేవిధంగా మన గౌడ్స్ మరియు అందరూ కూడా ప్రత్యేకంగా నాయకుల దగ్గరికి పోయి కాలువలు వేసుకుంటారు. కానీ మన హనుమాన్ దేవుని బలం అంజప్ప పేరున్నందుకు మరియు మన గ్రామంలో ఇంత యథార్థంగా మరియు మన గ్రామ పెద్ద మనిషి అయిన రాజేంద్ర తాత కానీ మా దగ్గర కానీ ఈ యొక్క కాండువా BRS కాండువా సొంత గూటికి తిరిగి రావడం జరుగుతుంది. BRS కాండువా ఈ యొక్క హనుమాన్ దేవుడు మా అంజప్ప తమ్మినికి మంచి ఆశీర్వాదం ఇచ్చి అంచెలంచెలుగా BRS పార్టీలో ఎదిగి అందరికీ కూడా ఆదర్శంగా నిలిచి ఈ కొత్త సభ్యులందరూ కూడా మన గ్రామానికి అభివృద్ధి బాటలో నడిచి మరియు మీరందరూ కూడా మన BRS కుటుంబంలో ప్రత్యేకంగా సహకరించి అందరు కూడా మరి అభివృద్ధి బాటలో నడిచి అందరూ మరి పేరు తెస్తారని తెలుపుకుంటూ పేరు పేరున అందరికీ కూడా BRS party తరఫున స్వాగతం తెలుపుకుంటూ మరియు తమ్ముడు అంజప్ప గారిని స్వాగతిస్తూ మరి స్వాగతం సుస్వాగతం.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, రెడ్డి నాయకత్వం.